అమ్మా, మీకు తెల్ల ఎంటుకలు తెలుస్తా ఉందమ్మా? ఎంటుకలు చాలా ఊడుతా ఉందా? అప్పుడు ఇప్పుడు చేయబోయే hair dye ఆయిల్ మీరు చూడండి, మీకు తెల్ల ఎంటుకలే ఉండదు, ఎంటుకలు రాలేదంతా నిలిచిపోతుంది మా. హాయ్ మా, అందరూ ఎలా ఉండారు? అందరూ బాగుంటారని అనుకుంటా నేను. ఈరోజు మనం hair dye ఆయిల్ రెడీ చేస్తామమ్మా. స్టవ్ ముట్టించుకుంటానమ్మా. ఇనుము బాండలు పెట్టుకునేసినాము స్టవ్ పైన. ఇప్పుడు మనం ఫస్ట్ వచ్చి ఇక్కడ చూడండి, ఫస్ట్ వస్తువు వచ్చి మనం వేపాకు తీసుకుంటామమ్మా. వేపాకు వచ్చి మనకు యాంటీబయాటిక్ ఉండేది దాంట్లో, చాలా మంచిది. తలలో ఏదైనా పుండు ఉంటేను, లేదా సుండు ఉంటే, లేదా పెయిన్ ఉంటే, దానికంతా ఇది నిండా మంచిది మా. ఇది మనం ఈ ఆకు వేపాకు తీసుకున్నాము. దానికి అవతల ఇక్కడ చూడండి, మనం కరేపాకు తీసుకుంటామమ్మా. ఈ కరేపాకుని తుంచి మనం వేసుకుంటాము. వేసుకున్నాము కరేపాకు. అవతల వచ్చి మనకు ఇక్కడ చూడండి పసుపుపొడి. ఇది కొంచెం ఏంచేసి దీంతో పాటు మనం పసుపుపొడి మా. పసుపుపొడిలో కూడా మనకు వచ్చి యాంటీబయాటిక్ ఉండదు మా. ఎంటుకలకి నల్లతనం బాగా నిలిచి ఉంటుంది మా. దానికి మీకు హెయిర్ డై ఆయిల్కి ఈ నలుపు నిలిచి ఉండేదానికి ఈ పసుపు మనకు చాలా యూస్ అవుతుంది. నేను ఒకటొకటిగా వేసి చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి, నేను పసుపు వేసేసినాను. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలమ్మా. సిమ్లో పెట్టుకొని బాగా ఏంచాలా. చూడండి, ఏగతా ఉంది మా. మన ఉసిరికాయ పొడి ఉండేది కదమ్మా, ఉసిరికాయ పొడి అది 1 స్పూన్ తీసుకుంటామ్మా. ఇంకొకటి భృంగరాజు పొడి మా, భృంగరాజు పొడి అది 1 స్పూన్ తీసుకున్నాను మా. ఇవన్నీ మనం వేసేసినాము hair dye ఆయిల్కి. ఇవన్నీ ఏంచేస్తాం, బాగా ఏగతా ఉంది చూడండి. hair dye ఆయిల్కి మనకి ఈ మిశ్రమం అన్నీ మనకు కావాలమ్మా. ఇది బాగా మనకు మంచి యూస్ అవుతుంది మా, బాగుంటుంది. ఎంటుకలు పొడుగ్గా వచ్చేదానికి, షైనింగ్ వచ్చేదానికి, నల్లపడేదానికి, ముఖ్యంగా బాగా నల్లపడుతుంది. ఎంటుకలు ఊడేది నిలిచిపోతుంది మా, బాగుంటుంది. మీరు దీన్ని రెడీ చేసి చూడండి, ఇది బాగుంటుంది. ఇది కొంచెం ఏంచాలమ్మా మనం. ఇప్పుడు చూడండి, ఏగతా ఉంది. కొంచెం ఏంచేసి దానికి అవతలదా మనం వచ్చి ఆయిల్ పోయాలమ్మా. ఇది మీరు రెగ్యులర్గా చేసి పెట్టుకొని రెగ్యులర్గా చేసుకుంటా ఉంటేదా మంచి రిజల్ట్ దొరుకుతుంది మా. ఎప్పుడో ఒక రోజు చేసినాం పెట్టినాము, అది అట్నే మూలలో పెట్టేసినారంటే మీకు మంచి రిజల్ట్ దొరకదు. మనం ఏది చేస్తేనే రెగ్యులర్గా కరెక్ట్గా చేయాల. చేస్తేదా మనకు 100% రిజల్ట్ దొరుకును. అప్పుడు మనకు బాగుంటుంది మనకు. ఇప్పుడు చూడండి, ఇది కొంచెం బాగా ఏగిపోయింది, కలర్ వచ్చేసింది మనకు. ఇప్పుడు మనం కొబ్బరి నూనెని ఈ 50 మిల్లీ పోసుకున్నాను మా కొబ్బరి నూనె. చూడండి, బాగా ఈ మాదిరిగా మనం కాంచుకోవాలమ్మా. hair dye ఆయిల్కి బాగా కాగాల. ఇప్పుడు అన్ని దీంట్లో ఉండే సారం అంతా బాగా లోపల దిగిపోతుంది మన నూనెలో. అంతవరకు మనం కాంచాలా. hair dye ఆయిల్ మన రెడీ అవుతా ఉంది. ఇప్పుడు చూడండి, బాగా మనకు తెల్లతా ఉంది మా. చూడండి, తెలుస్తా ఉందా? ఇప్పుడు మనం ఆలివేరా తీసుకున్నామ్మా. ఆలివేరా ముక్కలు ముక్కలుగా తుంచి పెట్టుకుంటాము. ఇది దాంట్లో వేసేస్తాము. ఇది చిటపట చిటపట అని కొట్టుకుంటుంది మా. ఇక్కడ చూడు, సౌండ్ వింటా ఉందా? అప్పుడు మనం ఈ మాదిరి తట్టని పెట్టి ఇట్లా మూసుకోవాలమ్మా. మూసుకునేసినామంటే మన పైన పడదు, ఎందుకంటే పచ్చిగా ఉంది కదా. మిగతా ఉండేదంతా ఏగిపోయింది. ఇప్పుడు పచ్చిగా ఉన్న వల్ల ఆ సౌండ్ వస్తుంది. తట్టనేసి మూసుకొనేసి చేసేయండి. ఇప్పుడు చూడండి, కొంచెం సౌండ్ తగ్గిపోయింది. సిమ్లో పెట్టి చేసుకోండి hair dye ఆయిల్ రెడీ చేసేదానికి. మీకు ఏది చేస్తేనే సిమ్లో పెట్టి చేయండి మా, ఇనుము బాండల్లో చేయండి. ఈ రెండు చాలా ముఖ్యం. ఇనుము బాండల్లో ఉండే ఆ ఇనుము సత్తంతా మీకు దిగి మంచి ఐరన్ దొరుకుతుంది మా, బాగుంటుంది మీకు. ఇక్కడ చూడండి, ఇది కలర్ మారేంత వరకు మనం ఏగనియ్యాలమ్మా. ఇది ఆలివేరా వేసినాం కదా పీస్ పీస్గా, అవంతా కలర్ బాగా మారాల. ఇక్కడ చూడండి, బాగా బురుగంతా నిలిచిపోయింది. మనం స్టవ్ ఆర్పేస్తాము. స్టవ్ ఆర్పేసినామ్మా, అన్ని బాగా నిలిచిపోయింది, బాగా ఏగిపోయింది. hair dye ఆయిల్ మనకు రెడీ అయిపోయింది మా. ఇప్పుడు ఇది బాగుంటుంది మా. ఆలివేరా కూడా మనకి ఎంటుకలకి షైనింగ్ వచ్చేదానికి బాగుంటుంది, పొడుగు వచ్చేదానికి, ఎంటుకలు నల్ల పడేదానికి మనం కరేపాకు వేస్తుంటాము. ఎంటుకల్లో ఏ ఇది లేకుండా ఉండేదానికి మనం ఇది వేస్తుంటాము, వేపాకు వేస్తుంటాము యాంటీబయాటిక్ కోసము. పసుపు పొడి వేరే వేస్తుంటామమ్మా. దానివల్ల ఇది మనకు ఎంటుకలకి చాలా మంచిది, బాగుంటుంది. ఈ hair dye ఆయిల్ మీరు రెడీ చేసి పెట్టుకొని రెగ్యులర్గా వాడండి, బాగుంటుంది. ఇది కొంచెం ఆరనిమా, ఎట్టా అప్లై చేసేది నేను చూపిస్తానమ్మా. మరి చూడండి, బాగా మనకు ఆరిపోయింది. మనం ఫిల్టర్ చేసుకుంటాము. ఇప్పుడు hair dye ఆయిల్ మనకు బాగా రెడీ అయిపోయింది మా. బాగా మంచి నల్లగా కలరు బాగా రెడీ అయి ఉండదు. చూడండి, ఇప్పుడు అన్ని మిశ్రమం బాగా ఏగిపోయింది మా. దానిలో ఉండే సత్తంతా మీకు బాగా దాంట్లో దిగుతా ఉంది, చూస్తారా? ఇది చాలా బాగుంటుంది మా ఈ hair dye ఆయిల్. చూడండి మా, బాగా థిక్గా ఉంది, మంచి కలర్ నల్లగా ఉండదు. మీకు తెలుస్తా ఉందా? ఇక్కడ చూడండి ఎట్ట తెలుస్తా ఉంది చూస్తారా? ఇప్పుడు ఇది మన రెగ్యులర్గా పెట్టండి పెట్టండి, మన ఎంటుకలు ఎంత నల్లగా అవుతుంది చూడండి మా.
అది ఇనుము బాండల్లో వేరే చేస్తుంటాం కదా, మనకు మంచి రిజల్ట్ దొరుకుతుంది. బాగా ఈ మాదిరిగా చేసినారంటే కింద దిగుతా ఉంది చూస్తారా. ఈ hair dye ఆయిల్ మీరు అప్లై చేయండి, మీరు పెట్టుకోండి, మీ బిడ్డలకి పెట్టండి, ఇంట్లో వాళ్ళందరూ పెట్టుకోండి, అందరికీ బాగుంటుంది. బిడ్డలకి కూడా మా ఏదైనా ఒకటి రెండు తెల్ల ఎంటుకలు వస్తూ ఉంటే మీరు ఇప్పుడే ఈ మాదిరిగా ఆరంభం చేసేయండి. అప్పుడు ఆ ఒక్క ఎంటుకల వల్ల పక్కన పక్కన ఎంటుకలంతా మీకు తెల్ల ఎంటుకలు ఫుల్గా అయిపోతుంది. ఆ మరి రాకుండా ఉండాలంటే మీరు ఇప్పుటాలంచే బిడ్డలకి చిన్నప్పటాలంచే ఈ మరి హెయిర్ ఆయిల్, ఈ మరి hair dye ఆయిల్ అంతా రెడీ చేసి మీరు పెట్టినారంటే బిడ్డలకి బాగుంటుంది మా ఎంటుకలు. చిన్నప్పుడే మనం మార్చేయవచ్చు, తెల్ల ఎంటుకలు రాకుండా మార్చేయవచ్చు మా. ఇప్పుడు చూడండి, మనం ఫిల్టర్ చేసేసినాము, మనకు ఆయిల్ రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి మా, మనకు hair dye ఆయిల్ బాగా ఫిల్టర్ చేసి ఎంత నల్లగా బాగుంది చూస్తారా. ఇది రెడీ చేసి మీరు మీ బిడ్డలు అందరూ పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, నేను చేతిలో పోసి చూపిస్తాను, ఎంత నల్లగా బాగుంది చూస్తారామా. చూడండి ఎంత బాగుంది hair dye ఆయిల్, మనకు బాగా దొరికి ఉండాది మా ఇది. ఇప్పుడు మనం ఎట్ట పూసేది అనేసి నేను మీకు చూపిస్తాను మా. ఎంత స్ట్రాంగ్గా ఉంది చూస్తారా. ఇప్పుడు నేను ఎట్ట పూసేది మీకు చూపిస్తాను నేను. కలర్ చూస్తారా ఎంత బాగుంది. ఇక్కడ చూడండి మా, మీరు అదే మరి అప్లై చేసేసి పెట్టుకోండి, రెగ్యులర్గా చేసుకోండి hair dye ఆయిల్. బాగా ఒక గంట సేపు నానని మా, తల్ల ఎంటుకల్లో ఫుల్గా మీరు రాసుకొని మళ్ళీ మైల్డ్ షాంపూ వేసి ఎప్పుడు పులుముకునేట్టుగా బాగా పులుముకొని వచ్చేయండి. బాగా ఎంటుకలు బాగుంటుంది మా. దీంట్లో మనం ఈ hair dye ఆయిల్లో పసుపు పొడి వేసుండాము. ఎందుకంటే మనకు అది వచ్చి తల్ల పుండు గిండు ఉండని బిడ్డలకి పెయిన్ ఉంటే కూడా గీరినారంటే పుండు అయిపోను, ఆ మరి ఉండొచ్చును, ఇలా సుండు ఉండొచ్చును. అన్నిటికీ మనకు పసుపు పొడి బాగా యూస్ అవుతుంది, వేపాకు బాగా యూస్ అవుతుంది, కరివేపాకు వేస్తుండాము అది బాగుంటుంది. ఆలివేరా చాలా బాగుంటుంది మా, ఎంటుకలకి షైనింగ్కి నల్లపడేదానికి అన్నిటికీ బాగుంటుంది. మన అన్ని న్యాచురల్ అయిన వస్తువులు వేసి బాగా న్యాచురల్గా మనం చేస్తుండమ్మా, ఇది బాగుంటుంది. ఎంటుకలు బాగా నల్లగా పొడుగ్గా ఒత్తుగా షైనింగ్గా బాగా పెరుగుతుంది. మీరు మీ బిడ్డలు అందరూ చేసి చూడండి, బాగుంటుంది. ఈ వీడియో మీకు చాలా నచ్చింది అనుకుంటాను. నచ్చిందంటే అందరికి షేర్ చేసుకోండి, ఫ్రెండ్స్కి లైక్ చేయండి మా, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మా, thank you మా.